Hi hello friends, this Ramanjaneyulu, senior geography faculty. ఈరోజు మనం డిస్కషన్ చేయాల్సిన అంశం ఏంటంటే తెలంగాణ జాగ్రఫీకి సంబంధించిన అంశాలను గురించి క్షుణ్ణంగా తెలుసుకుందాం. మరి పర్టికులర్గా తెలంగాణ జాగ్రఫీకి సంబంధించిన అంశాలు చెప్పే ముందు అసలు తెలంగాణ జాగ్రఫీ రాబోయే ఎగ్జామినేషన్లో దీని యొక్క పాత్ర ఎలా ఉంటుంది అనేది ఫస్ట్ మనకు తెలియాలి. ఏదైనా సరే టేస్ట్ ఉంటేనే తినగలుగుతాం. అలానే ఏంటి అసలు ఏ ఎగ్జామినేషన్లో దీని యొక్క పర్సంటేజ్ ఎంత, వెయిటేజ్ ఎంత ఉంది, ఇలాంటి అంశాలు మనకు తెలిస్తేనే మనం ప్రిపేర్ అవ్వటానికి మనకు ఇంట్రెస్ట్ వస్తుంది. కాబట్టి జనరల్గా జాగ్రఫీ, తెలంగాణ జాగ్రఫీ అనేది ఏంటి, ఎలా విషయం ఇప్పుడు చూడండి. తెలంగాణ జాగ్రఫీ అనేది ప్రధానంగా తెలంగాణ ఎకానమీతో కూడా కొంచెం రిలేటెడ్గా ఉంటుంది. అంటే తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత తెలంగాణ భౌగోళిక స్వరూపానికి సంబంధించిన అంశాల మీద ఎక్కువగా ఫోకస్ చేస్తున్నారు. మరి ఈ ఫోకస్ చేస్తున్నారు కాబట్టి తెలంగాణ జాగ్రఫీకి సంబంధించిన అంశాలను మనం చాలా క్షుణ్ణంగా తెలుసుకోవాలి. ఫస్ట్ దీని యొక్క వెయిటేజ్ ఎలా ఉండొచ్చు అంటే సాధ్యమైన వరకు వచ్చేసి ఎలా ఉంటుందంటే ఎకానమీతో రిలేటెడ్ ఉంటుంది కాబట్టి దీని యొక్క పాత్ర వచ్చేసి కీలకంగానే ఉంది అన్న విషయాన్ని మీరు గుర్తుంచుకోవాలి. తర్వాత రెండవది ఏంటి అంటే ఈ యొక్క తెలంగాణ జాగ్రఫీ అనేది ప్రధానంగా అటు గ్రూప్ 1 ఎగ్జామినేషన్లో కావచ్చు, గ్రూప్ 2 ఎగ్జామినేషన్లో కావచ్చు, తర్వాత group 4, group 3, all competitive exams, అన్ని ఎగ్జామినేషన్స్లో కూడా దీని యొక్క పాత్ర అనేది కీలకంగా ఉంటుందన్న విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. మరి ఇక తెలంగాణ జాగ్రఫీకి సంబంధించి సిలబస్ ఏముంది అనేది ఫస్ట్ మనం తెలుసుకోవాలండి. తెలంగాణ జాగ్రఫీకి సంబంధించిన సిలబస్ చూడండి. First one is Telangana geography. ఇక తెలంగాణ జాగ్రఫీకి సంబంధించిన సిలబస్ చూడండి. One is Telangana geography. ఓకేనండి, తెలంగాణ జాగ్రఫీకి సంబంధించిన సిలబస్. జాగ్రఫీకి సంబంధించిన అంశం సిలబస్ చెప్పుకోకుండా మనం డిస్కషన్ చేస్తే అంత ఇంట్రెస్ట్ రాదండి. కాబట్టి ఫస్ట్ మనం సిలబస్ ఏముంది, ఏ ఏ అంశాలు ఉన్నాయి, ఏ ఏ టాపిక్స్ ఉన్నాయి, ఆ టాపిక్స్ మీద ఎలాంటి క్వశ్చన్స్ అడగచ్చు, గతంలో అడిగారు, ఇప్పుడు ప్రజెంట్ ఎలా అడగచ్చు, భవిష్యత్తులో ఎలా ఉంటుంది, దీనికి సంబంధించిన అంశాలన్నింటినీ మనం ఒకసారి జాగ్రత్తగా అబ్జర్వ్ చేద్దాం. ఒకటి తెలంగాణ జాగ్రఫీలో ముఖ్యంగా ఏంటి అంటే ఫస్ట్ వన్ మనం ఏం డిస్కషన్ చేయాలి అంటే తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన ఇంట్రడక్షన్ పార్ట్ తెలుసుకోవాలండి. తెలంగాణ రాష్ట్రమునకు సంబంధించిన ఇంట్రడక్షన్ వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. ఇది మెయిన్ ఇంట్రడక్షన్ పార్ట్ ఫస్ట్ మనం తెలుసుకోవాలి. ఏం తెలుసుకోవాలండి? తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన ఇంట్రడక్షన్ పార్ట్ తెలుసుకోవాలి. ఓకేనా? తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన ఇంట్రడక్షన్ పార్ట్. ఇక్కడ చూడండి, నెక్స్ట్ వన్ తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన ఇంట్రడక్షన్ పార్ట్. అసలు తెలంగాణ రాష్ట్రం ఎప్పుడు ఏర్పడింది? మరి తెలంగాణ రాష్ట్రం ఏర్పడింది ఎప్పుడు? మరి తెలంగాణ రాష్ట్రం ఏర్పడినప్పుడు ఎన్ని జిల్లాలు ఉన్నాయి? మరి తెలంగాణ రాష్ట్రంలో జిల్లాల యొక్క పునర్వ్యవస్థీకరణ, జిల్లాల యొక్క డిస్ట్రిక్ట్ రీఆర్గనైజేషన్ ఎప్పుడు జరిగింది? ఈ యొక్క జిల్లాల రీఆర్గనైజేషన్కి సంబంధించి ఏర్పాటు చేయబడిన కమిటీలు ఏమున్నాయి? ఇలాంటి అంశాలను కూడా మనం ఇంట్రడక్షన్ పార్ట్లో చెప్పాలి అండి. కాబట్టి ఇంట్రడక్షన్ పార్ట్లో మనకి ఏముంటాయంటే తెలంగాణ రాష్ట్రం ఎప్పుడు ఏర్పడింది, మరి తెలంగాణ రాష్ట్రం వచ్చేసి ప్రధానంగా 2014 జూన్ 2న ఏర్పడిన విషయం మీకు అందరికీ తెలిసే, 29th Indian స్టేట్గా. మరి రెండవ అంశం ఏంటంటే మరి ఏర్పడినప్పుడు తెలంగాణ రాష్ట్రంలో వచ్చేసి జిల్లాల సంఖ్య ఎంత, మరి ఈ యొక్క బంగారు తెలంగాణ చేయాలి అని ఒక సత్సంకల్పం చేత మరి తెలంగాణ అనేది ఏర్పడింది రాష్ట్రం. మరి ఈ యొక్క బంగారు తెలంగాణ సాధించడంలో మరి ఎలా అంటే ఈ యొక్క నిధుల వికేంద్రీకరణ కావచ్చు, పరిపాలన వికేంద్రీకరణ కావచ్చు, ప్రతిదీ కూడా మరి యొక్క డిసెంట్రలైజేషన్ కావాలి అనే లక్ష్యంతో మరి ఏం చేశారంటే నియోజకవర్గాలు అంటే పర్టికులర్గా ఈ యొక్క జిల్లాల పునర్వ్యవస్థీకరణ అనేది జరిగింది. ఈ మొదట్లో ఎన్ని జిల్లాలు ఉన్నాయి, తర్వాత ఎన్ని జిల్లాలు ఉన్నాయి, కొత్త జిల్లాలను ఏర్పాటు చేయడానికి ఏర్పాటు చేసిన కమిటీలు ఏమున్నాయి, ఇలాంటి అంశాలను మనం డిస్కషన్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి ఇది తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన ఇంట్రడక్షన్ పార్ట్ అండి. నెంబర్ 2 రెండవది వచ్చేసి మనం ఏం డిస్కషన్ చేయవచ్చు అంటే సెకండ్ థింగ్ is రెండవది ఈ యొక్క సెకండ్ థింగ్ వచ్చేసి తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన ఉనికి పరిమాణము, భౌతిక ఉనికి పరిమాణం అంటే location, size and physical settings, భౌగోళిక నిర్మాణం అనే అంశం గురించి డిస్కషన్ చేద్దాం. భౌగోళిక నిర్మాణం సంబంధించిన అంశాలండి. కాబట్టి తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన ఇంట్రడక్షన్ పార్ట్. నెంబర్ 2 వచ్చేసి ఉనికి పరిమాణము భౌగోళిక నిర్మాణం అంటే location, size and physical settings, ఉనికి పరిమాణము భౌగోళిక నిర్మాణానికి సంబంధించిన అంశాలు డిస్కషన్ చేయాలి. ఎస్, ఇంకా మనకేమొస్తాయంటే వీటితో పాటు చూడండి మనం ఇంకా డిస్కషన్ చేయాల్సిన అంశాలు. థర్డ్ వన్ వచ్చేసి నైసర్గికంగా తెలంగాణ రాష్ట్ర పరిస్థితి ఏంటి, నైసర్గికంగా తెలంగాణ రాష్ట్రం ఎలా ఉంది, ఉత్తర భాగంలో ఏమున్నాయి, ఇలాంటి అంశాలన్నీ కూడా నైసర్గిక స్వరూపం, నైసర్గిక స్వరూపానికి సంబంధించిన అంశాలను కూడా మనం డిస్కషన్ చేయాల్సి ఉంటుంది. యూనిఫికేషన్ అంటారండి దీన్ని. ఏమంటారండి? యూనిఫికేషన్ అంటారు, నైసర్గిక స్వరూపం. ఓకే, మరి అదేవిధంగా ఇంకా మనం ఏం డిస్కషన్ చేస్తామంటే నైసర్గిక స్వరూపంతో పాటు తర్వాత నదీ వ్యవస్థ, రివర్ డ్రైనేజ్ సిస్టమ్ అంటున్నాం. ఈ యొక్క నదీ వ్యవస్థ అంటున్నాం కదండి. ఈ యొక్క నదీ వ్యవస్థకు సంబంధించిన అంశాలు. మరి ఇదే చాప్టర్లో వచ్చేసి మనం ఇంకా ఏం చెప్పుకోవచ్చు అంటే కాంబినేషన్లో నీటిపారుదల ప్రాజెక్టులు అనే అంశం కూడా మనం డిస్కషన్ చేయవచ్చండి. నీటిపారుదల ప్రాజెక్టులు, ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ అంటారు. జనరల్గా తెలంగాణ రాష్ట్రంలో అనేక రకాలైన నీటిపారుదల ప్రాజెక్టును కన్స్ట్రక్ట్ చేయడం జరిగింది. ఓకే, ఇక్కడ చూడండి, ఒకటి నదీ వ్యవస్థ అన్నాం. ఇక నదీ వ్యవస్థ అనగానే జనరల్గా తెలంగాణ రాష్ట్రాన్ని వచ్చేసి ఏమంటారంటే నదీ రాష్ట్రం అని, రివర్ స్టేట్ అంటారండి. ఇక నదీ రాష్ట్రంగా, రివర్ స్టేట్గా పరిగణించబడి యొక్క తెలంగాణకు సంబంధించిన అంశాలు. మరి ఎందుకు అలా పిలుస్తున్నారంటే జనరల్గా తెలంగాణ రాష్ట్రంలో 40 పైబడి అంటే 40 పైబడి నదుల యొక్క ప్రవాహం అనేది తెలంగాణ రాష్ట్రంలో కొనసాగుతుంది. బేసికల్గా నదీ వ్యవస్థ అని జనరల్గా నదీ రాష్ట్రం అని ఎందుకన్నారు రివర్ స్టేట్ అంటే ప్రముఖమైన నదులన్నీ కూడా ఈ యొక్క దక్కన్ పీఠభూమిగా పర్టికులర్గా తెలంగాణ రాష్ట్రం గుండా ఫ్లో అవుతున్నాయి. అందువల్ల దీన్ని ఏమన్నారంటే నదీ రాష్ట్రం అని, రివర్ స్టేట్ అంటారు. మరి ఏ ఏ నదులు ఉన్నాయి, మరి నెక్స్ట్ వన్ వాటిపై నిర్మించిన నీటిపారుదల ప్రాజెక్టులు ఏంటి, మేజర్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ అంటే ఏంటి, మీడియం అంటే ఏంటి, స్మాల్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ అంటే ఏంటి, ఇలాంటి అంశాలన్నీ కూడా మనం డిస్కషన్ చేయాల్సి ఉంటుంది. పైపెచ్చు ఏంటంటే తెలంగాణ ప్రభుత్వం, the government of Telangana ఈ యొక్క మిషన్ కాకతీయ ప్రోగ్రామ్ అనే దాన్ని కూడా స్టార్ట్ చేయడం జరిగింది. మరి అదేవిధంగా మిషన్ భగీరథ అనే కార్యక్రమం అంటే ఇవన్నీ కూడా ఎలాంటివంటే ఎకానమీ రిలేటెడ్ అంశాలండి. ఎకానమీ రిలేటెడ్ ఇవన్నీ కూడా అంటే ఇప్పుడు for example mission Kakatiya, our village our tank, మన ఊరు మన చెరువు అంటారు. ఇది ఎప్పుడు స్టార్ట్ చేశారు, ఎక్కడ స్టార్ట్ చేశారు, దీని యొక్క ప్రధానమైన లక్ష్యాలేంటి, మరి దీనిలో భాగంగా ప్రస్తుతం వచ్చేసి ఎన్ని చెరువులను పునరుద్ధరించడం జరిగింది అనేది ఇలాంటి అంశాలన్నీ కూడా మనం తెలుసుకోవాల్సింది. అంటే ఎకానమీ రిలేటెడ్ అనమాట. అన్నీ మొత్తం టోటల్గా ఎలా ఉన్నాయండి, ఎకానమీ రిలేటెడ్. ఇప్పుడు చూడండి, మిషన్ భగీరథ అంటున్నాం. తెలంగాణ రాష్ట్రంలో గ్రామీణ ప్రాంతాలతో సహా ఇంక్లూడింగ్ రూరల్ ఏరియాస్ ప్రతి ఇంటికి కూడా ఇంటింటికి నల్ల, ప్రతి ఇంటికి కూడా మరి యొక్క ట్యాప్ సదుపాయం కల్పించడం, త్రాగునీటి వసతిని కల్పించడం, ముఖ్యంగా రక్షిత మంచినీటిని అందించడం ఈ యొక్క మిషన్ భగీరథ కార్యక్రమం. అదేవిధంగా మిషన్ కాకతీయ అనే కార్యక్రమం కూడా ఇక్కడే మనం డిస్కషన్ చేస్తాం. ఈ యొక్క మిషన్ కాకతీయ అనే కార్యక్రమం వచ్చేసి మిషన్ కాకతీయ ప్రోగ్రాం, దీని యొక్క ప్రధానమైన స్లోగన్ అంటే అవర్ విలేజ్ అవర్ ట్యాంక్, మన ఊరు మన చెరువు అనే కార్యక్రమం. దీన్ని ఏర్పాటు చేసిన ప్రాంతం, ఏర్పాటు చేసిన ఇయర్, మరి ప్రధానమైన లక్ష్యం ఏంటి, ఇలాంటి అంశాలన్నీ కూడా మనం డిస్కషన్ చేయాలి. మరి తెలంగాణ రాష్ట్రంలో అనేక నదులు ప్రవహిస్తుంటే ఆ నదుల మీద వచ్చేసి బహుళార్థ సాధక ప్రాజెక్టులు కావచ్చు, మధ్య తరహా నీటిపారుదల ప్రాజెక్టులు కావచ్చు, చిన్న తరహా నీటిపారుదల ప్రాజెక్టులు కావచ్చు, ఎన్నింటినో ఏర్పాటు చేయడం జరిగింది అన్న విషయాన్ని మీరు గుర్తుంచుకోవాలి. ఓకేనా అండి? ఎస్.
కాబట్టి నదీ వ్యవస్థ, నీటిపారుదల ప్రాజెక్టులు అన్నాం. మరి వీటితో పాటు ఇంకా చూడండి, జనరల్గా మనం డిస్కషన్ చేయాల్సిన ప్రధానమైన అంశాలు ఇవే కాకుండా ఇంకా విషయాలు చూడండి. వన్ is ఇవే కాకుండా క్లైమేట్కి సంబంధించిన అంశాలు ఏంటి? క్లైమేట్ అంటే తెలంగాణ రాష్ట్రంలో ఏ రకమైన క్లైమేటిక్ కండిషన్స్ ఉన్నాయి అనే దానిపై మనం డిస్కషన్ చేయాల్సి ఉంటుందండి. తెలంగాణ రాష్ట్రంలో ఏ రకమైన క్లైమేటిక్ కండిషన్స్ ఉన్నాయి? క్లైమేటిక్ కండిషన్స్ అంటే శీతోష్ణ స్థితి అంటున్నాం మనం. ఈ యొక్క క్లైమేటిక్ కండిషన్స్ వచ్చేసి ఎలా ఉన్నాయండి? నీ శీతోష్ణ స్థితి వచ్చేసి ఎలా ఉంది? క్లైమేటిక్ కండిషన్స్ ఎలా ఉన్నాయి? జనరల్గా మనం గతంలో వచ్చేసి రకరకాలుగా చదువుకూ ఉంటాం. తెలంగాణ రాష్ట్రం వచ్చేసి పర్టికులర్గా తెలంగాణ అనేది ఎక్కడ విస్తరించి ఉంది, తెలంగాణ రాష్ట్రంలో ఏ రకమైన క్లైమేటిక్ కండిషన్స్ ఉన్నాయి అనేది. బేసికల్గా ఇది వచ్చేసి ఏంటంటే ఉష్ణమండలంలో ఉంటాం మనం, ట్రాపికల్ జోన్లో. మరి ఇక్కడ అధిక ఉష్ణోగ్రత ఎక్కడ రికార్డ్ అవుతుంది, మ్యాక్సిమం టెంపరేచర్, తర్వాత మినిమం టెంపరేచర్ ఎక్కడ, ఆవరేజ్ టెంపరేచర్ ఎక్కడ ఎంత, తర్వాత వచ్చేసి హెవీ రెయిన్ఫాల్ ఎక్కడ అక్కరవుతుంది, ఇలాంటి అంశాలన్నీ కూడా ఏంటంటే క్లైమేటిక్ కండిషన్స్కి సంబంధించిన అంశాలు. ఇవన్నీ కూడా శీతోష్ణ స్థితి అంటున్నామండి మనం. ఏమంటున్నాం? శీతోష్ణ స్థితికి సంబంధించిన అంశాలు. ఎస్, ఇంకా చూడండి, వీటితో పాటు మనం ఇంకా ఏం డిస్కషన్ చేయాలి అంటే నెక్స్ట్ వన్ is మనం డిస్కషన్ చేయాల్సిన అంశాలు చూడండి. వన్ is ఇంకా మనం ఏం డిస్కషన్ చేయాలంటే వన్ is శీతోష్ణ స్థితి అన్నాం, తర్వాత మృత్తికలు అంటున్నామండి, సాయిల్స్ అంటున్నాం. ఈ యొక్క మృత్తికలకు సంబంధించిన అంశం, వీటిని ఇంగ్లీష్లో ఏమంటారంటే సాయిల్స్ అని కూడా పిలవడం జరుగుతుంది. ఏమంటారండి దీన్ని? సాయిల్స్ అంటారు. మృత్తికలు, మృత్తికలు అనే అంశం వచ్చేసి సాయిల్స్. నెక్స్ట్ వన్ ఇంకా మనం ఏంటి అంటే వీటితో పాటు మృత్తికలు, సాయిల్స్, సాయిల్స్ మృత్తికలు ఒకటి. నెక్స్ట్ వన్ వచ్చేసి అగ్రికల్చర్, వ్యవసాయం. ఈ యొక్క వ్యవసాయానికి సంబంధించిన అంశాలు, వ్యవసాయం, అగ్రికల్చర్ అండ్ అలైడ్ యాక్టివిటీస్ అంటున్నాం. అగ్రికల్చర్ అండ్ అలైడ్ యాక్టివిటీస్ అని. ఈ యొక్క వ్యవసాయం మరియు అనుబంధ రంగాలు అంటారు. అగ్రికల్చర్ అండ్ అలైడ్ యాక్టివిటీస్ అని మనం జనరల్గా ఇలా చెప్పుకోవచ్చు. అగ్రికల్చర్ అండ్ అలైడ్ యాక్టివిటీస్ ఏమున్నాయండి? Agriculture and allied activities. Allied activities అంటే అనుబంధ రంగాలు అండి. అలైడ్ యాక్టివిటీస్ అంటే అనుబంధ రంగాలు అంటారు. Allied activities.
ఓకేనండి. కాబట్టి అగ్రికల్చర్ అండ్ అలైడ్ యాక్టివిటీస్, వ్యవసాయం మరియు అనుబంధ రంగాలు అనే అంశం గురించి. తర్వాత నెక్స్ట్ వన్ నైన్త్ వన్ వచ్చేసి ఏంటి అంటే ఇక్కడ తొమ్మిదవ చూడండి. ఇక్కడ మనం ఇంకొకటి చెప్పాలండి, అడవులు ఫారెస్టర్స్ అనే అంశం. అడవులు ఫారెస్టర్స్. ఈ ఫారెస్టర్స్లో వచ్చేసి మళ్ళీ మీకు ఏంటంటే అడవుల సంరక్షణ అనే అంశం వస్తుందండి. అడవుల సంరక్షణ, ఫారెస్ట్ కన్జర్వేషన్ అనే అంశం, అడవుల సంరక్షణ, ఫారెస్ట్ కన్జర్వేషన్. నెక్స్ట్ వన్ వచ్చేసి అదేవిధంగా ఇంకా మనం ఏం చెప్పాల్సి వస్తుందండి ఈ యొక్క అడవుల సంరక్షణ. మరి next one wild life sanctuaries అంటే వన్యమృగ సంరక్షణ కేంద్రాలు, నేషనల్ పార్క్స్ వచ్చేసి ఏమున్నాయి. తర్వాత బయోడైవర్సిటీ యాక్ట్ అంటే ఏంటి, బయోడైవర్సిటీ జీవ వైవిధ్య చట్టం అంటారండి బయోడైవర్సిటీ యాక్ట్ అనేది. ఇవన్నీ కూడా ఎక్కడ డిస్కషన్ చేయాలి అంటే ఈ యొక్క అడవులు, న్యాచురల్ వెజిటేషన్ అనే అంశంకి సంబంధించి మనం డిస్కషన్ చేస్తాం. కాబట్టి అగ్రికల్చర్ అండ్ అలైడ్ యాక్టివిటీస్ అన్నాం, వ్యవసాయం మరియు అనుబంధ రంగాలు. నెక్స్ట్ వన్ వచ్చేసి అడవులు అన్నాం. అడవుల్లో వచ్చేసి అడవుల యొక్క సంరక్షణ, forest conservation, our forest protection అంటున్నాం. ఈ యొక్క అడవుల సంరక్షణ. నెక్స్ట్ వన్ అడవుల్లో వచ్చేసి వివిధ రకాలైన వన్యజీవులకు సంబంధించి వైల్డ్ లైఫ్ ప్రొటెక్షన్ అంటాం మనం. జనరల్గా wild life sanctuaries, national parks, biodiversity act, తెలంగాణకు Harithaharam, next one Indian state forest report 2021, ఇలాంటి అంశాలన్నీ కూడా తెలంగాణకు హరితహారం ఒకటి. తర్వాత Indian state forest report ISFR 2021, next one national parks, wild life sanctuaries, ఇవన్నీ కూడా ఎక్కడ డిస్కషన్ చేయాలంటే ఈ యొక్క అడవులు అనే అంశం గురించి డిస్కషన్ చేయాల్సి ఉంటుంది. తెలంగాణ రాష్ట్రంలో పర్టికులర్గా హైదరాబాద్ నగరంలో ఈ యొక్క న్యాచురల్ పార్క్ను డెవలప్ చేయడానికి కూడా కొన్ని పబ్లిక్ సెక్టార్లో బాగా ప్రయత్నాలు జరిగాయి. కాబట్టి అవన్నీ కూడా మనం డిస్కషన్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి అడవులు సంరక్షణ, wild life sanctuaries, national parks, biodiversity act అంటే జీవ వైవిధ్య చట్టాలు, ఇవన్నీ కూడా దేనికి సంబంధించిన అంశాలంటే అడవులు అనే దానికి సంబంధించి. ఇక్కడ మీకు నేను డిస్కషన్ చేసేటప్పుడు ఏం చెప్తానంటే ఈ యొక్క 1972 wild life protection act అంటే 1972 వన్యమృగ సంరక్షణ చట్టానికి సంబంధించిన అంశాలను కూడా మనం డిస్కషన్ చేయాల్సి ఉంటుంది. Very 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 important lesson. పర్టికులర్గా తెలంగాణ రాష్ట్రంలో ఇప్పుడు చూడండి ఈ యొక్క అడవులకు సంబంధించి ఇది ఈ అంశాలన్నీ కూడా దానికి సంబంధించిన అంశాలు. ఇంకొకటి వచ్చేసి మనం ఏం డిస్కషన్ చేయవచ్చు అంటే అడవులతో పాటు ఇక్కడ చూడండి ఇంకా ఎస్ నెక్స్ట్ వన్ వచ్చేసి అడవులు, నెక్స్ట్ వన్ ఖనిజాలు Minerals and also energy resources అంటే ఇంధన వనరులు అంటున్నాం. ఖనిజాలు, ఇంధన వనరులు అనే అంశానికి సంబంధించిన అంశాలు మినరల్స్ అండ్ ఎనర్జీ రిసోర్సెస్ అంటున్నామండి. ఖనిజాలు, ఇంధన వనరులు అనే అంశం ఏంటి అంశం అండి? ఖనిజాలు, ఇంధన వనరులు, మినరల్స్ అండ్ ఎనర్జీ రిసోర్సెస్ అని. మరి నెక్స్ట్ వన్ వచ్చేసి ఇంకా ఏం అంశాలు ఉన్నాయండి? ఇండస్ట్రీస్, పరిశ్రమలు అన్నాం. ఈ యొక్క పరిశ్రమలకు సంబంధించిన అంశాల్లో చాలా వరకు మనం డిస్కషన్ చేయాల్సి ఉంటుంది. జనరల్గా ఇక్కడ ఏంటంటే తెలంగాణ రాష్ట్రంలో అన్ని రకాలైన పరిశ్రమలు ఉన్నాయండి. ముఖ్యంగా అన్ని రకాలైన పరిశ్రమలు అంటున్నారు. ఏంటి సార్ అన్ని రకాలైన పరిశ్రమలు అంటారు మీరు? అన్ని రకాలైన పరిశ్రమలు అనగానే పర్టికులర్గా ఏంటి అంటే అన్ని రకాలైన పరిశ్రమలు అనగానే ఒకటి ఖనిజాధార పరిశ్రమలు, మినరల్ బేస్డ్ ఇండస్ట్రీస్ అనే అంశం గురించి డిస్కషన్ చేస్తాం, ఖనిజాధార పరిశ్రమలు. రెండవది వచ్చేసి ఫారెస్ట్ బేస్డ్ ఇండస్ట్రీస్ అంటే అటవీ ఆధార పరిశ్రమలు, అటవీ ఆధార పరిశ్రమలు, ఫారెస్ట్ బేస్డ్ ఇండస్ట్రీస్ అనే అంశం. తర్వాత ఇంకా వచ్చేసి మనం ఏం చెప్పుకోవచ్చు అంటే వీటితో పాటు ఈ యొక్క వ్యవసాయ ఆధార పరిశ్రమలు, ఆగ్రో బేస్డ్ ఇండస్ట్రీస్ అని, వ్యవసాయ ఆధార పరిశ్రమలని, ఇలా జనరల్గా పరిశ్రమలను ఎన్ని రకాలుగా చెప్తారండి? మూడు రకాలుగా డిస్కషన్ చేస్తారు. ఏ రకమైన పరిశ్రమలు ఎక్కడ ఏర్పాటు చేశారు, ఎక్కడ ఏర్పాటు చేయడానికి అనుకూలంగా ఉంది, వీటన్నింటికి సంబంధించిన అంశాలు మనం చెప్తాం. కాబట్టి ఖనిజాధార పరిశ్రమలు అంటే మినరల్ బేస్డ్ ఇండస్ట్రీస్ అంటారు. జనరల్గా తెలంగాణ రాష్ట్రాన్ని ఏమంటారంటే రత్నగర్భ అంటారండి. ఏమంటారు? తెలంగాణ రాష్ట్రాన్ని రత్నగర్భ అని పిలుస్తారు. ఈ యొక్క ముడి ఇనుము కావచ్చు, కోల్ బొగ్గు కావచ్చు, అనేక రకాలైన మినరల్స్, ఖనిజాలు పుష్కలంగా తెలంగాణ రాష్ట్రంలో అవైలబుల్ అవుతున్నాయి. కాబట్టి తెలంగాణ రాష్ట్రాన్ని ఏమంటారంటే రత్నగర్భ అంటారు. మరి ఈ యొక్క మినరల్స్ పుష్కలంగా లభించినప్పుడు ఏం చేస్తారంటే అక్కడ జనరల్గా ఆటోమేటిక్గా ఏం చేస్తారండి, అటవీ ఖనిజాధార పరిశ్రమలను ఏర్పాటు చేస్తారు, మినరల్ బేస్డ్ ఇండస్ట్రీస్. రెండవది అటవీ ఆధార పరిశ్రమలు అన్నాం. అటవీ ఆధార పరిశ్రమలు అంటే ఫారెస్ట్ బేస్డ్ ఇండస్ట్రీస్ అంటారండి. ఈ యొక్క అటవీ ఆధార పరిశ్రమలు అంటే మీకు కాగిత పరిశ్రమ కావచ్చు, లక్క పరిశ్రమ కావచ్చు, ఇలాంటివన్నీ కూడా ఈ యొక్క అటవీ ఆధార పరిశ్రమలకు సంబంధించి. వీటిని ఇంగ్లీష్లో ఏమంటారంటే ఫారెస్ట్ బేస్డ్ ఇండస్ట్రీస్ అంటారు. అదేవిధంగా వ్యవసాయ ఆధార పరిశ్రమలు అంటే ఆగ్రో బేస్డ్ ఇండస్ట్రీస్ అన్నాం. కాటన్ టెక్స్టైల్ ఇండస్ట్రీస్ కావచ్చు, తర్వాత సిల్క్ ఇండస్ట్రీస్ కావచ్చు, జూట్ ఇండస్ట్రీస్ కావచ్చు, ఇలా అనేక రకాలైన పరిశ్రమలన్నీ కూడా దేనికి సంబంధించిన అంశాలంటే ఈ యొక్క వ్యవసాయ ఆధార పరిశ్రమలు. టోటల్గా వీటిని ఏమంటారంటే పరిశ్రమలు అని మనం చెప్పుకుంటాం. కాబట్టి పరిశ్రమలను మళ్ళీ ఇన్ని రకాలుగా ఇన్ని సబ్ టాపిక్స్గా డివైడ్ చేయవచ్చు.